హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా అరటితోట. మనకి చైతన్య స్కూల్ దగ్గర నుంచి రూపాయి హాస్పిటల్ ఉంది. అక్కడి నుంచి స్ట్రైట్ రోడ్డు ముందుకెళ్తే ఈ ఏరియా వస్తుంది. ఇది రాజీవ్ నగర్ అని కూడా అంటారు. అరటితోట. ఇందులో మనకి ఒక పడమర ఫేసింగ్ గల ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఇల్లు. నేను ఒకసారి ఇంట్లోకి తీసుకెళ్ళి మొత్తం అన్ని వివరాలు మీకు నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం టోటల్గా చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఎందుకంటే చాలామంది ఫ్రెండ్స్ మళ్ళీ మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు, కామెంట్లు పెట్టి అడుగుతున్నారు, కాస్ట్ అడుగుతున్నారు, దాని గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. నేను టోటల్ డి డీటెయిల్స్ ఇందులో చెప్తాను. ఒకవేళ ఇందులో చెప్పని మీరు డైరెక్ట్గా కాల్ చేసి అడగండి. ఎందుకంటే కాల్ చేశారంటే మీకు ఇంకా నేను చాలా వివరాలు చెప్పగలను. ఇది ఒక్క ఇల్లే కాదు, మన కావలి టౌన్లో అన్ని ఏరియాలలో ఎక్కడెక్కడ ఏమేమి హౌసులు ఉన్నాయి ఖాళీగా, ఎవరెవరు సేల్కి ఇస్తున్నారు, ఎంత బడ్జెట్లో ఉండి అనేది నేను మొత్తం చెప్తాను. మీరు ఇల్లు కొనాలి అనుకున్నప్పుడు మీకు ఎంత బడ్జెట్లో కొనాలనుకుంటున్నారు, ఏ ఏరియాలో కొనాలనుకుంటున్నారు, ఎలాంటి ఇల్లు కొనాలనుకుంటున్నారు అనేది మాతో కాల్ చేసి మాట్లాడి మీరు క్లారిటీగా చెప్పారంటే మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఇల్లు మీరు అడిగిన ఏరియాలో ఉంటే కరెక్ట్గా చెప్తాము. లేదంటే ఇంక అదనంగా చాలా వివరాలు చెప్తాము, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏరియాలో ఉండి, ఎంతలో వస్తాయి అనేది. అవన్నీ దయచేసి మీరు కాల్ చేసి అడగండి, నేను ప్రతి విషయం చెప్తాను. ఎందుకంటే ప్రైస్ కూడా నేను ప్రతి ఇంటికి నేను వీడియోలోనే చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం తెలుస్తుంది. ఇదైతే వెస్ట్ ఫేసింగ్ హౌసు, ఇరవై అంకణాలు. ఇది ఓనర్ సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నది, బిల్డర్ కట్టింది అయితే కాదు. మనకి కరెక్ట్గా చైతన్య కాలేజ్ కాడ నుంచి రూపాయి హాస్పిటల్ మీదుగా ముందుకెళ్తే బ్రాహ్మణ సత్రం రోడ్లో ఇది మూడో బజార్లో వస్తుంది. పడమర ఫేసు, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఇల్లు అయితే ఓనర్ సొంతంగా చేసుకున్నాడు కాబట్టి బాగానే చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ సొంత కన్స్ట్రక్షను మొత్తం దగ్గరుండి కట్టించుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అవ్వటం వల్ల వాళ్ళు ఇక్కడికి రాలేక దీన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయి ఈ మధ్య దాకా రెంట్కి ఇచ్చారు. ఇప్పుడు ఖాళీ చేసి అమ్మకానికి పెట్టారు. దీని కాస్ట్ అయితే యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది మనకి డబల్ బెడ్రూము, అలాగే ఒక్క అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఒక మాస్టర్ బెడ్రూమ్కి ఏమో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ లేదు, బయట కామన్ బాత్రూమేను. ఇది వెస్ట్ ఫేసింగ్. మొత్తం టోటల్గా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. చూడండి, సీలింగ్ చేశారు, కబోర్డ్ చేశారు, వుడ్ వర్క్ మొత్తం అయిపోయింది. కింద అయితే మొత్తం టైల్స్ వేశారు. పైన సీలింగ్ కూడా వాళ్ళు నచ్చిన విధంగా మంచిగా చేసుకున్నారు, కాస్ట్లీగానే చేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో నుంచి చుట్టూ చూపించాను. అది మనకి వాష్రూము.
ఇది పడమర ఫేస్ కాబట్టి మనకి మంచిగానే వచ్చింది. ఏరియా కూడా చాలా మంచి ఏరియా, రిచ్ ఏరియా. ఇక్కడ అంకణం కాస్ట్ కూడా లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల దాకా ఉంది కొన్ని ఏరియాలలో. కొంత అయితే ఓ పదివేలు అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పే ప్రతి విషయం మేము అక్కడ ఎంక్వైరీ చేసి అక్కడ అందరిని అడిగే చెప్తాము. అన్నీ మా సొంతయే చెప్పము. మేము రెగ్యులర్గా తిరుగుతుంటాం కాబట్టి మాకు రియల్ ఎస్టేట్ మీద అవగాహన ఉంటుంది. మేము ప్రతిరోజు ఎక్కడెక్కడ హౌసులు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎవరైనా కాల్ చేస్తే వెళ్ళి వీడియో ఫోటోలు వీడియోలు చేసుకొని వచ్చి మేము ఆన్లైన్లో పెడుతుంటాము. మేము ప్రతిదీ మాకు సొంతంగా పెట్టము. మేము ఓనర్తో మాట్లాడి వాళ్ళ నిర్ణయం తీసుకొని పెడతాము. అందువల్ల కొన్ని రేట్లు ఎక్కువ అనిపిస్తుంటే అనిపించవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క టైంలో మేము ఓనర్కి చెప్తాము, సార్ ఇది ఇంత రేటు పోదు సార్ అంటే, లేదండి మీరు పెట్టండి, ఆ కస్టమర్ వచ్చినప్పుడు మాట్లాడదాం, ఒక రూపాయి అటు ఇటు ఇచ్చేస్తాను అంటాడు, బార్గెనింగ్ చేద్దాం అంటాడు. కొన్ని బార్గెనింగ్ చేయడానికి కూడా ఎక్కువ అనిపించవచ్చు. కానీ మీరు ఖచ్చితంగా మీకు కావాలి అనుకుంటే ఓనర్తో ఒకటి రెండు సార్లు మాట్లాడతాము. ఎందుకంటే చెప్పినయే ఫిక్స్డ్ రేట్లేం కాదు, ఏదైనా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫ్లాట్లే కానీ ఏదైనా ఓపెన్ ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ ఇల్లు కానీ ఎక్కడైనా సరే మీకు నచ్చిన ఏరియాలో మీకు కావాలంటే మా R.R. Kavali real ఎస్టేట్ని ఖచ్చితంగా సంప్రదించండి. మీకు నచ్చిన ఏరియాలు ప్రతిదీ ఏది కావాలన్నా చూపిస్తాము. మీరు ఉదయం తొమ్మిది నుంచి నైటు ఏడు దాకా, సాయంత్రం ఏడు గంటల దాకా మా ఆఫీస్ ఉంటుంది. మేము ఇక్కడ ఆఫీస్లోనే ఉంటాం. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటాం. ఓపెన్ ఫ్లాట్స్ అయితే ఇంకా మనకు తుమ్మల ఈ తుమ్మలపెంట రోడ్లో ఇప్పుడు బాగా జరుగుతుందండి బిజినెస్. మిగతా ఏరియాల్లో అన్నిటిలో తుమ్మలపెంట రోడ్డే బాగా ఉంది బిజినెస్. ఎందుకంటే తుమ్మలపెంట రోడ్డు మన బైపాస్కి దగ్గరగా ఉంటుంది, అలాగే టౌన్కి దగ్గరగా ఉంటుంది. టౌన్కి బైపాస్కి మధ్యలో ఉంటుంది కాబట్టి అక్కడ బాగా జరుగుతుంది బిజినెస్. ఎవరైనా కొనుక్కున్న వాళ్ళకి తుమ్మలపెంట రోడ్లో ఇప్పుడు తీసి పెట్టుకుంటే ఫ్యూచర్లో మంచి డబ్బులు వస్తాయి. మన కావలి టౌన్లో పెద్ద రోడ్లు కానీ, కరెంటు సదుపాయం కానీ, డ్రైనేజీ కానీ కొన్ని లేఅవుట్లలో ఉన్నవి మన తుమ్మలపెంట రోడ్లోనే. మిగతా లేఅవుట్లో అయితే అన్ని చిన్న పాత మనకు కావాలి, నాకు తెలిసి పాత లేఅవుట్లలో ఎక్కడైనా సరే ఇరవై అడుగుల రోడ్లు, పదిహేను అడుగుల రోడ్లు, పదహారు అడుగుల రోడ్లు అలా ఉన్నవి. మనకి తుమ్మలపెంట రోడ్డే ఇప్పుడు మంచిగా ఉంది. అలాగే ముసునూరు ఏరియాలో కూడా రోడ్లు చిన్నవి అయినా కూడా అక్కడ ఏరియా బాగుందని కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ కూడా ఫ్లాట్లు ఉండి, కాకపోతే ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఏదైనా ఉంటే ఒక తుమ్మలపెంట రోడ్డే ఇన్వెస్ట్మెంట్ ఆలోచన. ఇప్పుడు మనీ కొంచెం ఫ్లాట్ రేటు తక్కువగా ఉంది, మిగతా అన్ని ఏరియాలలో ఎక్కువగా ఉంది. అటు గాయత్రి నగర్ అయినా ఇటు గాయత్రి నగర్ కానించి ఇటు తుమ్మలపెంట రోడ్డు దాకా ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఆ ఏరియాలన్నింటిలో రోడ్లు అవి చూసుకొని మనకి నచ్చితే కొనుక్కోవచ్చు.
కొన్ని లేఅవుట్లో కరెంటు, డ్రైనేజీ అన్ని సదుపాయాలు ఉండేవి, అవి ఇంకా బెస్ట్. కొన్నిట్లో కరెంటు సదుపాయం ఉంది, డ్రైనేజీ సదుపాయం లేదు. కొన్నిటికి రోడ్లు వేస్తున్నారు, కొన్ని రోడ్లు వేయలేదు. చూడండి, మీకు నచ్చితే మీకు న- మీరు ఖచ్చితంగా మీకు మంచి బడ్జెట్లో తీసిస్తాము. అలాగే డాక్యుమెంట్ పరంగా మేము ప్రతిదీ క్లియర్గా చూస్తాము. అయినా సరే ఒకసారి మీకు కూడా లింక్ డాక్యుమెంట్లు అవన్నీ ఇస్తాము చూసుకోమని. ఎందుకంటే ఎవ్వరూ పర్ఫెక్ట్గా ఉండలేరు, చేయలేము రియల్ ఎస్టేట్లో వందకు వంద పర్సెంట్. కొంత అందరం కలిసి చేస్తేనే కొంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ఈ ఇల్లు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే, వీడియో చూశారు కదా, ఇది కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీకు ఈ ఇల్లు ఒక్కటే కాదు, అన్ని ఏరియాలలో ఇల్లులు అయితే ఉన్నవి. మీకు నచ్చిన బడ్జెట్లో బడ్జెట్ మాతో పంచుకుంటే మీకు ఖచ్చితంగా మీకు ఆ బడ్జెట్లో ఇల్లులు చూపిస్తాము. R R Kavali real estate and trust and quality చెప్పితే మాట కరెక్ట్గా ఉంటుంది. ఉన్నాయే చెప్తాము, లేని అయితే చెప్పము. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. Me R R Kavali real estate, Kavali, Nellore district. Thank you, thank you.